ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అయితే, ఇచ్చిన ప్రతి మాట తప్పే వ్యక్తి చంద్రబాబు అని వైసీపీ పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. స్వాతంత్రం వచ్చిన 75 సంవత్సరాల తర్వాత ఒక బీసీ అభ్యర్థికి నరసరావుపేట పార్లమెంటరీ టికెట్ ఇచ్చిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. పల్నాడు జిల్లా మాచవరం గ్రామంలో అసెంబ్లీ అభ్యర్థి కాసు మహేష్ రెడ్డితో కలిసి అనిల్ కుమార్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రాబోయే ఎన్నికల్లో తమను భారీ మెజార్టీతో గెలిపించాలని వారు ఓటర్లను అభ్యర్థించారు.
చెప్పింది చేసి అమలు పరిచేవాడు జగన్మోహన్ రెడ్డి అయితే, చెప్పింది పంగనామం పెట్టేవాడు మాత్రం చంద్రబాబు నాయుడు అని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానమ్మా. కాబట్టి ఆలోచన చేయండి. మీ అందరు కూడా మీరు వేసే ప్రతి ఓటు మీకు కుటుంబానికి బాగుండాలా, రేపు రాబోయే రోజు మంచి జరగాలని చెప్పి మాత్రం అడుగుతా ఉన్నా. ఈరోజు మీ శాసనసభ్యుడు అన్ని గ్రామాలలో ప్రతి గ్రామానికి మంచినీళ్ళు రావాలి, ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలని ఆలోచనతో తపన చేసే శాసనసభ్యుడు మహేష్ అని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. అలాగే స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ పార్లమెంట్కి బీసీగా నాకు అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ప్రాంతం వాళ్ళు ఖచ్చితంగా నేను గెలిపిస్తారు, నేను అక్కను చేర్చుకుంటారు అని చెప్పి ఇక్కడికి నన్ను పంపించారు. దాదాపు 2 నెలల నుంచి నేను ప్రతి ఊరు తిరుగుతా ఉంటే, ప్రతి ప్రాంతం తిరుగుతా ఉంటే ఒక కొండంత భరోసా, దిగులు పడాల్సిన అవసరం లేదు, మేము మంచి మెజార్టీతో గెలుస్తావు అని ప్రతి గ్రామంలో చెప్పుతున్నప్పుడు ఒక ధైర్యాన్ని ఇస్తుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ ఆశీస్సులు దీవెనలు ఇవ్వండి. మీ బిడ్డగా మీ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తాను. మీ శాసనసభ్యులతో కలిసి ఈ ప్రాంతం అభివృద్ధికి నా వంతు కష్టపడి సాయం ముందుంటానని చెప్పి తెలియజేస్తున్నానమ్మా. కాబట్టి.
For more videos like this, subscribe Big TV channel.